tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు పల్నాడులో అడుగు పెడుతున్నారు. tdp నాయకులు చంద్రబాబు పర్యటనకు భారీగా ఏర్పాట్లు చేశారు.
పసుపు తోరణాలు, బ్యానర్లు, ఫ్లెక్సీలతో చంద్రబాబు పర్యటన ప్రాంతాలను tdp నాయకులు అలంకరించారు. క్రోసూరు సత్తెనపల్లిలో ప్రజాగళం బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. క్రోసూరు ఎన్టీఆర్ సెంటర్లో జరిగే సభ ఏర్పాట్లను పెదకూరపాడు ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పర్యవేక్షిస్తున్నారు. సత్తెనపల్లిలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో జరిగే ప్రజాగళం సభను tdp ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ పర్యవేక్షిస్తున్నారు. ప్రజాగళం విజయవంతంపై విస్తృత ప్రచారం చేస్తున్నారు.
అందరినీ గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఈ విలేజ్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంది. ఈ విలేజ్లో గత ఎలక్షన్లో నూట తొంభై నూట ఎనభై ఆరు పైగా మెజార్టీ రావడం జరిగింది తెలుగుదేశం పార్టీకి. ఈసారి ఇప్పుడు ఓటింగ్లో రాబోయే ఎలక్షన్లో కనీసం కనీసం అంటే మూడు వందల మెజార్టీ తీసుకురావడానికి మన శ్రీనివాస్ గారు, అట్లానే వెంకటేశ్వరరావు గారు ఇద్దరు కలిసి వెంకటేశ్వరరావు గారు.